ధన్యభూమి నా దేశం సదా స్మరామి, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి, మహాబహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మదోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగళ్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో హరి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి రా శిస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పనూర్చావా? ఒరేయ్ తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి మెతుకులు తిని బ్రతికే నీకు శిస్తెందుకు కట్టాలిరా అని పెళ పెళ సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమెంచి పురి కొయ్యల ఉగ్గుపాలు తాగాడు. కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా
హాట్స్పాట్ ఆన్ చేసుకొని ఇందులో యూట్యూబ్లోకి వెళ్ళి తిక్ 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 సాంగ్ నీది శ్రీగౌరి సాంగ్ డౌన్లోడ్ చేయి. తెలుసా ఎట్లా డౌన్లోడ్ చేయాలి? యూట్యూబ్ నుంచి వెళ్ళి డౌన్లోడ్ అయితే విడ్మేట్ వస్తుంది.
అదిగదిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి.
షేర్ కొడితే విడ్మేట్ వస్తుంది. విడ్మేట్లో డౌన్లోడ్ ఆ రెండు అది ఆ పిల్లకి. దీంట్లో శనయ్య నేమ్ రాసి ఫోన్ నెంబర్ రాయి. శనయ్య ఆ సార్ చెప్తున్నారు.
ఎవడు నా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు పట్టిన తెల్ల దొరగాడెవ్వడు? బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నెంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చెరా? బడుగు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చెంట నిప్పుల గండ్రగొడ్డలి పదును కడతది చూడరా.
ఎంత సతాయించారా?
అన్నా మన్నెందొర అల్లూరిని చుట్టుముట్టి మంది మాటల పెట్టి మరది రంగులెక్కు పెట్టి ఒక్కసారి పిలిచితే
ఉందా? పారాణి ఉందా? ఇంట్లో ఉందా? ఎవరు ఎవరు?
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం. ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హిందని నడిపాడు. గగన జిగల మెగసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగే ధృవతారల కన్నది ఈ దేశం, చరితార్థులు కన్నది నా భారతదేశం. నా దేశం పుణ్యభూమి నా దేశం, నమో నమామి ధన్యభూమి నా దేశం.
స్మరామి అన్నపూర్ణ నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం స్మరామి. జై హింద్. హాయ్ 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 వెన్నెల్లో హాయ్ హాయ్ పల్లెల్లో హాయ్ హాయ్ స్వరాల జల్లే కురిసే. ట్రంపెట్లు హాయ్ హాయ్ ట్రంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మేనెల్లో ఎండ హాయ్, ఆగస్టు వాన హాయ్, జనవరిలో మంచు హాయ్ హాయ్ రామ హాయ్ హాయ్ గుంటె చాలు రండి వెయ్యి మాటలెందుకండి. వెన్నెల్లో హాయ్ హాయ్ పల్లెల్లో హాయ్ హాయ్ స్వరాల జల్లే కురిసే. ట్రంపెట్లు హాయ్ హాయ్ ట్రంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మేనెల్లో ఎండ హాయ్, ఆగస్టులో వాన హాయ్, జనవరిలో మంచు హాయ్ హాయ్ రామ హాయ్ హాయ్ గుంటె చాలు రండి వెయ్యి మాటలు ఎందుకండి. కనుల ఎదుట కలల ఫలము నిలిచినది తందానా సుఖ చిందేనా. కనులు కలలు వనిత ఎవరు మనకు ఇక తెలిసేనా మరి మురిసేనా. తనను ఇక ఎలాగైనా కళ్ళారానే చూడాలి, పగలు మరి కల్లోనైనా ఎల్లో నాతో ఆడాలి. మధుర లలన వదన చలన కమల వదన అమల సదన వదల సదన మదికి వశమా చిలిపితనమా చిత్రమైన అందం అందులేని చిన్నతనం అందమంటే ఉన్నదేనా. వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే. ట్రంపెట్లు హాయ్ హాయ్ ట్రంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ మనసే మురిసే. మేనెల్లో ఎండ హాయ్, ఆగస్టులో వాన హాయ్, జనవరిలో మంచు హాయ్ హాయ్ రామ హాయ్ హాయ్ గుంటె చాలు రండి వెయ్యి మాటలు ఎందుకండి.
మదిని సగం పంచుకుంటూ ఎవరు అనుకోవాలి, ఏం కావాలి? మదిని బరువు పెంచుకుంటూ ఎవరికేం చెప్పాలి, ఏం చెయ్యాలి? అసలు తను ఎలా ఉందో, ఏం చేస్తుందో ఏమోలే. స్పెషల్ మనిషి అయినా కూడా మనకేముంది, మామూలే. కలలు తెలుసు బహుశా కవిత మనిష, కలల హంస, మనసు కొంచెం తెలుసుకుంది కలిసిపోయే మనిషిలాగా మంచి మజ తట్టుకుంది, మదిని లాగుతున్నది, ఊపు ఎంత వింతగున్నది. వెన్నెల్లు హాయ్ హాయ్, మల్లెల్లు హాయ్ హాయ్, వరాల జల్లే కురిసే. తప్పెట్లు హాయ్ హాయ్, ట్రంపెట్లు హాయ్ హాయ్, ఇవాళ మనసే మురిసే. మే నెల్లో ఎండ హాయ్, ఆగస్టులో వాన హాయ్, జనవరిలో మంచు హాయ్, హాయ్ రామా హాయ్, హాయ్ గుంటె చాలు రండి, వెయ్యి మాటలు ఎందుకండి. వెన్నెల్లు హాయ్ హాయ్, మల్లెల్లు హాయ్ హాయ్, వరాల జల్లే కురిసే. తప్పెట్లు హాయ్ హాయ్, ట్రంపెట్లు హాయ్ హాయ్, ఇవాళ మనసే మురిసే. మే నెల్లో ఎండ హాయ్, ఆగస్టులో వాన హాయ్, జనవరిలో మంచు హాయ్, హాయ్ రామా హాయ్, హాయ్ గుంటె చాలు రండి, వెయ్యి మాటలు ఎందుకండి. Thank you. ఇంకెవరన్నా పాడేవాళ్ళు?
పిల్లలు వాళ్ళు చదువుకొని వాళ్ళ ఉద్యోగాలు చేసే పరిస్థితికి వచ్చినా కూడా తనకున్నటువంటి కళని మర్చిపోకుండా ఆ కళ పట్ల ఆయన ఆకర్షితులై ఆయన పాటలు పాడుకుంటూ ఈరోజు ఇంత దూరం వచ్చి మీ చేతుల మీదుగా వారు సన్మానం అందుకోవటం కూడా చాలా సంతోషం. ఒక్కసారి మీరందరూ లేచి నిలబడి వారికి ఆ యొక్క గౌరవమైన సత్కారాన్ని మీ యొక్క కరతాళ ధ్వనుల మధ్య చేయవలసిందిగా కోరుతున్నాను నేను.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఈ స్టేజ్ మీద నేను ఈ పురస్కారం తీసుకోవడం, అందులో మానస, నిజంగా నిన్నటి నుంచి మానస గురించి చెప్పుకుంటానే ఉన్నాం. నిన్న బస్సులో వచ్చేటప్పుడు మానస ఫోన్ చేస్తానే ఉన్నా సార్కి. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం ఒక రంగంలో, అంటే ఒక ఉద్యోగం చేసుకుంటూ కూడా మనం ఒక రంగంలో కనుక ప్రావీణ్యత సంపాదించుకోవాలి అనే ఒక పట్టుదల కనుక ఉంటే తప్పనిసరిగా మనకి ఎటువంటి ఈ మానసిక ప్రాబ్లమ్స్ కూడా ఉండవు నన్ను అడిగితే. ఎందుకంటే పాటలు పాడడం మంచి పద్యాలు పాడడం. నాకు ఇటువంటి అవార్డు ఇచ్చిన శ్రీ విశ్వేశ్వరరావు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందరికీ, సార్కి, మేడంకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మీరు వేదిక మీద ఉన్నాను సార్.
అవి పక్కన పెట్టించు బండి, అవి తీసుకొని పక్కన పెట్టించు, పక్కన పెట్టి అవి.
సార్ అలాగే నెక్స్ట్ దివ్య కార్తీక, ఆ అమ్మాయి బదులు వాళ్ళ అమ్మగారు మనకు ముఖ్య అతిథిగా కూడా వచ్చారు కాబట్టి వారికి చిరు సత్కారం చేస్తూ ఆ పాపకు కూడా మనం, ఎందుకంటే చిన్నపిల్లలకి కుర్చీలో కూర్చోబెట్టి సన్మానాలు చేయకూడదు కాబట్టి మేడం గారికి సన్మానం చేస్తూ అలాగే వాళ్ళ పాపకు కూడా మనం ఇద్దాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ పాప ప్రత్యేకంగా బంగారు సరస్వతి పురస్కారానికి అప్లై చేసుకున్నారు సార్. అది ఇవ్వండి సార్ ఒకసారి. అదే అదే ఈ పాపకి ఈ వేదిక మీద మన ఆనంద్ గారు అలాగే మానస గారు చేతుల మీదుగా బంగారు సరస్వతి. నెక్స్ట్ మీకు కూడా మేము పెడతాను ఖచ్చితంగా. ఈ మానస గారితో కూడా నేను మాట్లాడాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెక్స్ట్ అకేషన్లో మీకు ఆన్లైన్లో కూడా మేము పంపిస్తాం. ఒకవేళ మీరు ప్రోగ్రామ్స్లో కనుక మీరు అంత దూరం రాలేకపోయినా కూడా ఆన్లైన్లో కూడా మనం ఇవన్నీ కూడా మనం పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా మేడం గారితో నేను డిస్కస్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి బంగారు సరస్వతి అలాగే బంగారు వెంకటేశ్వర స్వామి కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. మేడం గారు కూర్చోండి.
స్టేజ్ మీద
చెప్పు.